నీతులు ఫ్రాకులు వేసుకునేప్పుడు చెప్పాలరా, ఇలా ప్లాన్లు చెడగొట్టినప్పుడు కాదు. ఏంటి గౌరవ్ అలా చూస్తున్నావు? ఒక మనిషిని చంపడానికి ఒక్క కారణం ఉంటే చాలు, కానీ వాడిని చంపడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, కూతుర్ని ఇలా పెంచినందుకు. రెండు, మన ఇద్దరు షేర్లు పెంచుకునేందుకు. ఇక ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇంకెంతమందిని చంపుకుంటూ పోతారా? నువ్వు పోయేంత వరకు ఈ భూమి బరువు తగ్గిస్తూనే ఉంటా. రేయ్, ముప్పై రోజులు రెండు కుటుంబాలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక్కరి ప్రేమ ఒక్కరి ప్రేమ కూడా గెలుచుకోలేకపోయావు. ఏం చేస్తారా డబ్బుతో? <laughs> చెప్పాను కదరా, ధనం మూలం ఇదం జగత్. నా దగ్గర ఫ్రెండ్ ఉంది, ప్రేమ ఉంది, ఫ్యామిలీ ఉంది. నా దగ్గర నువ్వు మారవరా. నా ప్రాణమైనా పోవాలి, నీ ప్రాణంలో కలిసిపోయిన డబ్బైనా క్లీన్ అయిపోవాలి. రే గౌరా, మూడు ఐసు ముక్కలు, సిక్స్టీ ఎంఎల్ మందు, మూడే మూడు సిప్పులు. మత్తు ఇక్కడ తాకే లోపు ఆ బాడీ డెడ్ బాడీ అయిపోవాలి.
ఫిఫ్టీ ఫిఫ్టీ కాదురా, వన్ అండ్ ఓన్లీ వారసుని. James, I need a chopper immediately. ఇక్కడ అందరూ క్లోజ్. ఆ ముగ్ధా బస్తీ దాన్ని తీసుకొని బయటకు వచ్చింది. ముందు దాని సంగతి చూడండి. I'll be there one hour. మళ్ళీ బతికేవరా? టైం లేదురా, రా రా. రై, ఎందుకురా ఎందుకురా ఇలా మారిపోయావు? ఏంట్రా మారిపోయేది? నా ఇంటికి వెళ్ళి అక్కడ ఎమోషన్ చూసి మారిపోతే నువ్వు మంచోడివా? నీ ఇంటికి వచ్చి ఇక్కడ డబ్బు చూసి మారిపోతే నేను చెడ్డోన్నా? ఇదేం లాజిక్ రా? రా రారా.
నందా, మారిపోతానని ఒక్క మాట చెప్పు బ్రో. మార్చడానికి ఇది ఇండియన్ కరెన్సీ నోటు కాదు, character. Born with table spoon. స్లమ్లో పుట్టడం నా తప్పు కాదు బ్రో, కానీ స్లమ్లోనే చావటం మాత్రం నా తప్పే. మన అగ్రిమెంట్ ప్రకారం ఇంకా ఐదు నిమిషాలు టైం ఉంది. I'm dying rich.
Gautam Ghattamaneni ఈ రోజు నుంచి జీ గ్రూప్ లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ షేర్స్ కి వారసుడు.
థర్టీ ఇయర్స్కి అది మా పేరెంట్స్ డ్రీమ్. నాకు చిన్నప్పటి నుంచి అన్ని అడగకుండానే ఇచ్చారు. ఆకలి కంటే ముందు అన్నాన్ని, దాహం కంటే ముందు నీళ్ళని, ఇప్పుడు సంపాదించకుండానే ఆస్తిని. మీ అందరికీ నా ఐడెంటిటీ అంటే మా నాన్న. మరి మా నాన్న నా ఐడెంటిటీ అయితే నేనెవరు? ఆ విషయం ఓ పెద్ద ఆయన నన్ను అడిగే వరకు నాకు తెలియలేదు. మా నాన్న నన్ను ప్రపంచాన్ని పరిచయం చేసేలోపు ప్రపంచాన్ని పరిచయం చేసుకోమన్నారు. కానీ నేను ఫ్రెండ్లో ప్రపంచాన్నే చూశాను. అందుకని నేను ఈ వారసత్వం వైపు కాదు, మానవత్వం వైపు నడుద్దాం అనుకుంటున్నాను. నాకు ఇచ్చిన ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ షేర్స్ని పేద ప్రజల అవసరాలు తీర్చే గివింగ్ ప్లెజ్కి డొనేట్ చేస్తున్నాను.
ఫిఫ్టీ వన్ పర్సెంట్ అంటే దాదాపు లక్ష కోట్లు రా.
నా ఈ ప్రయత్నం నలుగురు పేదవాళ్ళ కన్నీళ్ళు తుడిచినా చాలు. కనీసం నందలాంటి ఒక్కడు డబ్బు మీద ప్రేమను తగ్గించుకున్నా చాలు.
Sir, can I have your autograph?
నేను లక్షల కోట్లు సంపాదించినప్పుడు నా దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకున్నారు. వాడు లక్ష కోట్లు ఇచ్చినప్పుడు వాడి దగ్గర తీసుకున్నారు. ఎవరిది నిజమైన సక్సెస్?